అన్ని హోటల్ కన్నా రీజనబుల్ తక్కువ రేటు ఇక్కడే మటన్ కానీ చికెన్ కానీ.
Hello guys, welcome back to my channel. ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే గిరింపేటలో గుడిసె హోటల్ అనమాట. సో నిక్ నేమ్ అనమాట. ఇది సెవెంటీ ఇయర్స్గా అయితే ఉంది. నాన్ వెజ్ టిఫిన్స్కి చాలా ఫేమస్. ప్రజెంట్ అయితే డెబ్బై ఏళ్ళకి ఒక చోట ఉంది. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్గా ఒక ప్లేస్లో ఉందన్నమాట. గిరింపేట సిబి రోడ్లో మనకు ఆపోజిట్ మురుగన్ టెంపుల్ నేరుతో ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి ల్యాండ్ మార్క్ అయితే ఇదే. లేదు మీరు ఎస్బీ అది ఆంజనేయ స్వామి గుడి నుంచి కొంచెం ముందుకు రాగా కూడా ఉంటుంది. ఇక్కడ ఓన్లీ మూడు నాలుగు ఐటమ్స్ మాత్రమే ఉంటాయి non veg. At the same time దానికి వచ్చేసి మనకు ఇడ్లీ పూరి మాత్రమే ఉంటుంది. సో అయినా కూడా చాలా మంది ఇష్టపడి తింటూ ఉంటారు అనమాట. ఇంటి తరహాలాగా ఉంటుంది రుచులు అయితే. సో పూర్తి డీటెయిల్స్ ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, సో కస్టమర్ దగ్గర కూడా రివ్యూ తీసుకున్నాము. సో లాస్ట్ లో నా రివ్యూ కూడా చెప్తాను, మీరు వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. సో వెయిట్ చేయండి గైస్. సో గైస్ ఇక్కడ ఏమేమి దొరుకుతాయంటే ఇది వచ్చేసి మటన్ కూర, ఇది వచ్చేసి talakaya kura, ఇది వచ్చేసి చికెన్ కర్రీ అనమాట. దీంతో కాంబినేషన్ వచ్చేసి పూరి ఇడ్లీ మాత్రమే ఉంటుంది. ఇక్కడ వడ కూడా ఉంటుంది. సో దోశలు అయితే అవైలబుల్ గా ఉండదు. సో గైస్ మనతో పాటు రెగ్యులర్ కస్టమర్ ఒక అన్న కూడా ఉన్నారు, ఆయన మాటలు కూడా తెలుసుకుందాము. ఆయన మీ పేరునా?
దాస్.
ఓకే, మీరు రెగ్యులర్ కస్టమర్ అండి ఇక్కడ?
రెగ్యులర్ కస్టమరు.
నా మీరు ఇక్కడ ఎన్ని రోజులుగా తింటున్నారు, మీ అభిప్రాయం టేస్ట్ పరంగా మీ అభిప్రాయం ఏంటో చెప్పండి.
వీళ్ళు వచ్చి డెబ్బై ఏళ్ళుగా ఉంది. ఆడ పాత అంగడి ఉంది, కొత్తగా ఈ పక్క మార్చినారు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బయట యాభై వార్డుల నుంచి కానీ బయట నుంచి కూడా వచ్చి మటను చికెను చాలా టేస్ట్గా ఉంటుంది. అందువల్ల అందరూ ఈడే ఉంచుకుంటాం. నేను కానీ మా ఫ్రెండ్స్ నా తరపున ఉండేవాళ్ళు బంధువులు ఇంటికి కూడా పార్సల్ తీసుకుపోతారు.
ఓకే, మీకు ఈ హోటల్లో ముఖ్యంగా అంటే టేస్ట్ల పరంగా ఏం ఫీలింగ్ వస్తుంది అంటే?
మటన్ తింటే ఇంట్లో తిన్నట్టు ఉంటుంది.
ఓకే, ఇంటి తరహా రుచి ఉంటుంది.
ఆ ఇంటి తరగా రుచిని మొత్తం ఆడవాళ్ళు చేస్తారు, మసాలా ఎక్కువ ఉండదు, చాలా బాగుంటుంది.
ఓకే, సో కాబట్టి మీరు రెగ్యులర్
చిన్న పిల్లలు కూడా తింటారు.
కాబట్టి రెగ్యులర్గా వస్తూ ఉంటారు. మీరు ఎన్ని ఏళ్ళుగా వస్తున్నారు?
రెగ్యులర్గా వస్తాం. మేము ఇక్కడ టూ ఇయర్స్గా వస్తున్నాం.
ఓకే, మీకు ఇక్కడ ఈ హోటల్లో కాస్ట్ రీజనబుల్ అనిపించిందా, మీకు ఏమనిపించింది?
రీ అన్ని హోటల్ కన్నా రీజనబుల్ తక్కువ రేటు ఇక్కడే మటన్ కానీ చికెన్ కానీ చాలా క్వాలిటీగా ఉంటుంది.
ఓకే
ఇంట్లో తిన్నట్టు ఉంటుంది మనకి రుచి అంతా.
ఓకే, మీరు ఈ హోటల్కి వస్తే ఎక్కువగా ఇష్టపడి తినే ఐటమ్ ఏదైనా?
మటన్
మటన్ విత్ ఇడ్లీనా?
mutton idli వడ చాలా బాగుంటుంది, స్మూత్గా మసాలా వడ చాలా బాగుంటుంది.
మసాలా వడ. ఓకేనా, thank you నా.
సో గైస్ మీరు చూసుకోవచ్చు, ఆయన చెప్పినట్టు అన్ని బడ్జెట్లో దొరుకుతాయి అనమాట. అంతేకాదు హోమ్లీగా ఉంటుంది. మటన్ వచ్చేసి డెబ్బై రూపాయలు, చికెన్ వచ్చేసి అరవై రూపాయలు, ఇంకా తలకాయ కూర వచ్చేసి నైంటీ రూపీస్ అనమాట. హండ్రెడ్ రూపీస్ లోపే ఉంటాయి. మనతో పాటు రెగ్యులర్ కస్టమర్ ఒక అన్న అయితే ఉన్నారు, ఆయన మాటలు కూడా తెలుసుకుందాం. హాయ్ నా, మీ పేరునా?
నా పేరు గురు.
ఓకే, రెగ్యులర్గా మీరు ఎన్ని ఏళ్ళుగా వస్తున్నారు, మీకు టేస్ట్ ఎట్లా అనిపించిందో మీ అభిప్రాయం చెప్పండి.
టేస్ట్ ఇంటి ఫుడ్ లాగే బాగానే ఉంది. సో రీజనబుల్ ప్రైజెస్, అదేవిధంగా మ్, చాలా రోజులుగా టేస్ట్ కూడా బాగుంది. అన్ని ఐటమ్స్ ఇడ్లీ కానీ వడ ఐటమ్స్ సూపర్గా ఉన్నాయి. సో ఇంటి ఫుడ్ కాబట్టి రెగ్యులర్గా అందరూ తినొచ్చు, ఏం ప్రాబ్లం అయితే లేదు.
ఓకే, మీరు ఎన్ని రోజులుగా వస్తున్నారు? ఎన్ని ఏళ్ళుగా వస్తున్నారు?
మ్, దాదాపు చాలా మంత్స్గా వస్తున్నాను.
ఓకే ఓకే, సో మీరు ఇష్టంగా ఇక్కడ తినే ఐటమ్ ఏదైనా ఉందనా?
సో బాగుంది ఫుడ్. రెగ్యులర్గా మటన్ ఐటమ్స్ బాగుంది, ప్లస్ అదేవిధంగా తలకూర సూపర్గా ఉంది. సో అందరూ తినొచ్చు, రీజనబుల్ ప్రైజెస్
ఓకే ఓకే, బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి టేస్ట్లో అండ్ ఇంటి తరహా ఉంటుంది కాబట్టి మీరు రెగ్యులర్గా వస్తూ ఉంటారు.
బాగుంది బాగుంది. ఆ.
ఓకేనా, thank you నా.
ఓకే.
సో గైస్ ఎవరిని అడిగినా సరే ఇంటి తరహా రుచులు ఉన్నాయని చెప్పేసి ఇష్టంగా వచ్చి మరీ తింటున్నారు. అందులోనూ బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. ఫైనల్ నేను కూడా టేస్ట్ చేస్తాను. సో గైస్ మేమైతే రెండు ఇడ్లీ రెండు వడ, దాంతోపాటు మటన్ కర్రీ అండ్ తలకాయ కూర తీసుకున్నాం. నేను మా ఫ్రెండ్ అయితే వచ్చాము. సో తిని రివ్యూ ఎట్లుందో చెప్తాను. అరిటాకులు అయితే ఇచ్చారు. So mutton curry seventy rupees, talakaya kura ninety rupees అనమాట. Very reasonable. So guys నేను మా ఫ్రెండ్ వచ్చాం, రెండు షేర్ చేసుకుంటాము. టేస్ట్ ఎట్లుందో చెప్తాను. సో తలకాయ కూర, ఇది వచ్చేసి మటన్ అనమాట.
ఐదుగురు ఒక మటన్ పార్సల్ పెట్టు.
ఇది వచ్చేసి తలకాయ కూర, మసాలా లైట్గా ఉందన్నమాట. ఇంచుమించు ఇంటి తరహా భోజనం లాగా అవుతుంది, ఇంటి తరహా టిఫిన్స్ లాగా అయితే ఉంది. తలకాయ కూర మాత్రం టాప్ నాచ్ అసలు. ఇది వచ్చేసి మటను. ఇడ్లీ నా పులుసులో డిప్ చేసుకుని తింటుంటే, సో ఆ మటన్ అండ్ తలకాయ కూర పీసులు తింటే టేస్ట్ చాలా బాగుంది. మసాలా వడ ఇక్కడ చాలా బాగుంటుంది అంట, చూద్దాం అది కూడా. మసాలా వడ అండ్ ఈ పులుసులు కాంబినేషన్ అయితే అద్దరిపోతుంది, ఒకసారి ట్రై చేయండి.
నాలుగు ఇడ్లీ రెండు వడ ముప్పై ఐదు తొంభై ఐదు పూరి ఏంటన్నా నూట ఐదు one not five.
Reasonable prices, budget friendly అనమాట. రీజనబుల్ ప్రైజెస్లో మంచి హోమ్లీ ఫుడ్ తినాలనుకుంటే మార్నింగ్ టిఫిన్స్ గిరింపేటలో సిబి రోడ్లో ఆపోజిట్ మురుగన్ టెంపుల్ అనమాట. సో లొకేషన్ అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతాను. టేస్ట్ మాత్రం అదిరిపోయింది అసలు, బడ్జెట్ అనమాట.
అవే plate plate
So just ninety rupees and seventy rupees మాత్రమే. మటన్ సెవెంటీ రూపీస్, talakaya kura వచ్చేసి నైంటీ రూపీస్.
One twenty.
So idli మనకు ఒకటి వచ్చేసి ఐదు రూపాయలు, వడ వచ్చేసి ఆరు రూపాయలు అనమాట. వేడి వేడిగా పూరి కూడా తీసుకున్నాను.
ఇస్తా. పూరి మీకు రెండు పూరి.
పూరి గ్రేవీ కూడా అదిరిపోయింది అనమాట. ఇక్కడ దోశలు అయితే దొరకవు, ఓన్లీ ఇడ్లీ పూరి మాత్రమే ఉంటుంది. అన్నపూర్ణ వడ ఉంటుంది. సో వీడియో అయితే ఎంత గైస్. సో గైస్ మా ఫ్రెండ్ మాటల్లో కూడా రివ్యూ తెలుసుకుందాం ఎలా ఉందో. చెప్పండి ఎలా ఉంది?
చాలా బాగుంది. మన ఇంట్లో తిన్నట్టే ఉందన్నమాట. హోమ్ మేడ్ లో చేసినట్టే ఉంటుంది. మటన్ మాత్రం చాలా మెత్తగా సాఫ్ట్గా అయితే ఉడికింది అనమాట.
సో ఇడ్లీ పులుసులో ఇడ్లీ నందుకున్నా ఎట్లా ఉంది?
చాలా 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 బాగుంది.
టేస్ట్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. సో వీడియో నచ్చినట్టయితే పక్కన లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.